సంబర కళాకారుల్ని ఒకే వేదిక మీదకి తేవాలి, వాళ్ళ కష్టాలన్నీ కూడా మనం ఉన్నామని చెప్పేసి తెలియచేయాలి కష్టాల్లో అని చెప్పేసి ఇద్దరు ఇద్దరు కారణ జన్మలు కూడా ఇక్కడే పుట్టారు. ఒకటి ఈత దుర్గారావు గారు అనేటువంటి ఒక గొప్ప నాయకుడు ఇక్కడే పుట్టున్నారాయన. అలాగే రెండోది వాసం చెట్టి లక్ష్మణ్ రావు గారు అనేటువంటి ఆయన కూడా ఇక్కడే పుట్టున్నారు. వీళ్ళిద్దరు కూడా మధ్యలో ఆలోచన ఒకటే, ఈ కళాకారులు విచ్ఛిన్నంగా ఉన్నారు అక్కడక్కడ, మనం దీన్ని అంతటినీ కూడా ఒక వేదిక మీదకి తేవాలి, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలి, వాళ్ళని ఈ రాష్ట్రంలో ఈ కళ అభివృద్ధి చెందే వైపుకి తీసుకెళ్లాలన్నటువంటి ఒక తపనతో నిరంతరం వాళ్ళు ఉన్నటువంటి ఆలోచనతో ఒక వేదికను తయారు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ వేదికను తయారు చేశారు వెల్ల గ్రామంలోనే. అయ్యా కళాకారులారా, మనందరం కూడా చాలా గొప్పగా ఈరోజు ఒక మన ఎవరైతే కళను నా బాబు ఒకసారి చూడండి, కళను మన కళని రూపశిల్పి ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుడైనటువంటి చిక్కాల కాటయ్య గారి విగ్రహాన్ని సజీవంగా, అంటే మనకి
కేబుల్ మైక్ ఇచ్చామనండి లేకపోతే.
ఆ మహానుభావుడి విగ్రహాన్ని సజీవంగా ఇచ్చినటువంటి మన వడియార్ గారు కూడా, ఆయన కూడా ఇక్కడ మన మధ్య ఉన్నారు. మనందరం ఆలోచన చెయ్యాలి. ఈ ఈ సందర్భంలో చిక్కాల కాటయ్య గారిని మనసా వాచ మనందరం కూడా స్మరించుకుంటూ ఈ కళను అనేక విధ విధాలుగా మనం అభివృద్ధి చేస్తూ మనందరం కూడా ఒకే యూనిట్గా ఉండి రేపు రాబోయే తరానికి ఈ కళను అందించే వైపుకి మనందరం కూడా ముందుగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరి మన పెద్దలు వాంజటి లక్ష్మణరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే శ్రీ చిక్కాల కాటయ్య గారి విగ్రహాన్ని అంత అద్భుతంగా తయారు చేయించినటువంటి వారి వడేరే గారిని మాట్లాడాలని మరి మరి కోరుతున్నాను సార్.
రెండు మాటలు మాట్లాడండి సారు. ఈయనే ఒడియారు గారు.
ఆయన తయారు చేశారు.
ఎంత?
ఓం నమో వెంకటేశాయ నమః. చిక్కాల కాటయ్య గారి విగ్రహ ఈరోజు ఆవిష్కరణ చేసుకోవటం చాలా శుభపరిణామం. వెల్ల గ్రామం నుంచి కాలినడకన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అనేక మార్లు సందర్శించి వివరాలు సేకరించి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ కథను కానీ కోల సంబరంగా అనే పేరుతో ఈ కళను రాష్ట్ర వ్యాప్తంగా గానం చేస్తూ ఇతరులకు ఈ కళపై అవగాహన పెంచుతూ శిష్యులను తయారు చేసే బృందాలకు ఏర్పరిచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళాకారులంతా శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబరం కళాకారుల స్వగ్రామం వెల్ల అనేటువంటిది వెల్ల గ్రామానికి ఈ కామెర్లకు ఇచ్చేటువంటి మందు ఎంత ప్రఖ్యాతిగాంచిందో అట్లాగే ఈ కోల సంబరం చిక్కాల కాటయ్య గారు అంత ప్రాముఖ్యతను తీసుకొచ్చారు. ఆయన పెట్టినటువంటి వరవడి మీ అందరూ కూడా కొన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర బృందాలు కావచ్చు, ఎంతోమందికి మార్గదర్శకం మార్గదర్శకం నిర్దేశం చేస్తున్నటువంటి మూర్తీభవించినటువంటి కాటయ్య గారి విగ్రహాన్ని ఈరోజు ఇంతకాలానికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా నా శుభాశీస్సులు.
పదకొండున్నర పదకొండున్నర.
ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొనే అవకాశం కల్పించిన ఈ చిక్కాల కాటయ్య గారి అభిమాన సంఘం కావచ్చు, విగ్రహ ఆవిష్కరణ ఆవిష్కరణ కమిటీ వారికి కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ముందున్నటువంటి ఈ వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబరం చేస్తున్నటువంటి కళాకారులు చాలామంది వచ్చారు. ఈ కార్యక్రమంలో కాటయ్య గారిని స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు మీరు ముందుకు తీసుకెళ్ళాలి. మనం మనం ఎప్పుడు కూడా మూలాలు మర్చిపోకూడదు. మనం ఎక్కడి నుంచి ఈ స్థితికి వచ్చాము, మనం ఈ పరిస్థితికి కారణాలు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మీరు గుర్తెరిగి తప్పకుండా కాటయ్య గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి సంవత్సరం కూడా ఒక వార్షికోత్సవంలా చేసుకుని ఇప్పుడు విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకున్నారు. రేపు ఆయన ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవాన్ని చేసుకుని ఆయన ఏదైతే మీకు ఒక ఒక మార్గాన్ని నిర్దేశించారో ఆ మార్గంలో నిజమైనటువంటి భక్తి విశ్వాసాలతో ఆ స్వామి కథను దేశవ్యాప్తం చేస్తారని హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
Kataiah గారి విగ్రహానికి చేయింతానికి వెళ్ళే వారి దగ్గరికి రెండు లక్షల రూపాయల విగ్రహం ఉండదు. అవుతే ఆయన చెప్పారు, మాకంత అవుతుంది బాబు అని. మేమందరం కూడా సందాలు వేసుకుని చేస్తున్నామండి బాబు, ఏదో రకంగా చెయ్యాలి గురువు గారు అన్నాము. అలాగే లేవా మీ ఇష్టం ఎలా చేస్తారు చేయండి అన్నారు. మేము లక్ష ఇరవై ఏళ్ళకి మాట్లాడుకున్నాము. అయితే మేము ఈ ఒక్క పేపర్ పట్టుకు వెళ్ళే వారింటికి వెళ్ళాము. వెళ్ళి విగ్రహం పట్టడానికి వెళ్ళి వచ్చినప్పుడు, అయ్యా మరి ఇది సంగతి అంటే మీ ఇష్టం ఎలా చేస్తారో చేయండి అన్నారు. మళ్ళీ మాకు పదివేల రూపాయలు విరాళం ఇచ్చారు. కోడేరి గారు ఈ విగ్రహానికి పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చారు మాకు, ఈ కళాకారులకి. అటువంటి మహానీయుడు సంవత్సరానికండి నాలుగు లక్షల రూపాయలు అన్నదానం చేస్తారు.
అటువంటి మహానీయుడు మా చిక్కాల కాటయ్య గారికి పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆరికి శిరస్సు బాబు.
మన చిక్కాల కాటయ్య గారు మహానుభావుడు అచ్చు అంగో మందిరంలో ఉన్నట్టు ఉంది వీరొక తయారీ. అటువంటి మహానుభావులైన ఆయనకి చిన్న సన్మానం మన వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబర కళాకారులు సిరి సన్మానం చేస్తున్నారు. నమో వెంకటేశాయ.
రాష్ట్రములో అవార్డులు వీళ్ళు తీసుకునే అవార్డులు ఎవరు తీసుకోలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అవార్డులు ఇచ్చారు. మనకి రాష్ట్రములో ఆయన తీసుకున్న అవార్డులు నేను ఎక్కడ చూడలేదు. ఆయన ఒక దేవాలయానికి వెళితే అందరికి అర్థమవుతుందండి. ఆ దేవాలయంలో పాదం పెట్టామనుకోండి, మళ్ళీ మనకు రాబుద్ది దీపలకి. అన్ని అవార్డులు ఎన్నెన్నో మహానీయుడు అవార్డులు తీసుకున్నట్టు వారు రాజకుమారు గారు. అటువంటి మహానీయుడు మన గ్రామం వస్తాం కూడా మనం చేసుకున్న పూర్వజన సుకృతముని అదృష్టవంతులు మనం ఇక్కడికి వస్తాం వల్ల ఆయన రాష్ట్రంలో ఈయనతోటి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు శిల్ప పనివారు, ఆ రూపురేఖలు రుద్దాలంటే ఎవరి తరము కాదు. అటువంటి మహానీయుడు చిక్కాల కాటేగాపు గారు బొమ్మ చెక్క మీద ఉందండి, చిన్న బొమ్మ. ఆ బొమ్మ పట్టుకెళ్ళి చూపించాం. మహానీయుడు దాన్ని ఈ విధముగా తీర్చిదిద్దారు మహానీయుడు. అటువంటి ఒడేరే గారికి మా వెంకటేశ్వర దుర్గాదేవి కోల సంబరం కళాకారులు జీవితాంతం కూడా రుణపడి ఉంటామని మరీ మరీ కోరుతా ఉన్నాం. స్వాగతం సుస్వాగతం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం,
చూడండి, కళ్ళకి మూలం ఏమిటంటే నెమలి బెత్తం. మన కాటయ్య గారు గుర్తింపుగా వారు పూజ మందిరంలో ఉండాలని విశేషించి అవార్డుగా ఇస్తున్నాం.
స్వాగతం సుస్వాగతం.
అలాగే కాటయ్య గారి జ్ఞాపనార్థము వారు పూజ మందిరంలో ఉండాలని ఈ అవార్డు తయారు చేస్తున్నాం. స్వాగతం సుస్వాగతం.
సార్ సార్ ఒకసారి రండి సార్, మీరు శ్రేణి గారు ఒక్కసారి రండి. అలా పట్టుకోండి సార్. రామచంద్రపురం అండి. ఎంపీపీ గారు ఒకసారి నిల్చోండి.